మనం ఇలా ఉంటలు చేసుకున్నాం కదండి చపాతీ పిండి అయితే, ఈ ఉంట అయితే పెట్టేసుకోవాలి. మనం కర్రతో రుద్దకుండా ఈజీగా ఇలా చేసుకోవచ్చండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి హెల్తీగా గోధుమ పిండి అలాగే పెసరపప్పుతో అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నా. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్టు, అలాగే కొంచెం ఆయిల్, ఇవన్నీ బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ చపాతి పిండిలా అయితే తడిపేసుకోవాలి. ఇంకా పిండి అయితే ఇలా తడిపేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసుకొని పైన దీన్నంతా ఒకసారి కలిపేసుకొని ఇంకా ఇలా అంతా పిండి తడిపేసుకున్నాక ఇంకా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ముందుగా అయితే నేను ఇక్కడ పెసరపప్పు అయితే నానబెట్టేసుకున్నానండి. ఇక్కడ ఇది వెయిట్లో వచ్చేసి 100 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. బాగా 2-3 సార్లు వాష్ చేసుకొని ఇంకా వాటర్ అయితే వేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇలా మనకు కట్ అయితే అవ్వాలండి. ఇలా రెండు భాగాలుగా అయితే రావాలి. ఇంకా ఈ వాటర్ వంపేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఈ పెసరపప్పునైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానపెట్టేసుకున్నానండి. ఇంకా ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి అలాగే అల్లం చిన్న ముక్కలుగా ఒక ఇంచు అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మనం దీన్ని గ్రైండ్ అయితే చేసుకున్నాం కదండి. అంత స్మూత్గా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం ఒక్కొక్కడ పలుకులుగానే ఉండాలండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ముందుగా వేసుకున్నాం కదండి, మిక్సీకి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పెసరపప్పుని అయితే ఇందులో అయితే వేసుకుంటున్నాను పేస్టు.
దీన్ని 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుందామండి. ఇంకా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి సరిపడినంత సాల్టు, అలాగే పసుపు, కారం, ధనియాల పొడి, అలాగే గరం మసాలా ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఈ మసాలాలు కూడా. ఇంకా ఇప్పుడు ఇలాంతా బాగా కలిపేసుకొని మసాలాలు కూడా పచ్చివాసన పోయిన తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. చల్లారనివ్వాలి. ఇంకా 10 నిమిషాల తర్వాత అయితే పిండి అయితే నానిందండి. ఇలా చిన్న చిన్న బౌల్స్ అయితే చేసుకుంటున్నాం మనం పిండి ముద్ద తీసుకొని. ఇంకా ఇలా రౌండ్ చేసుకొని అన్నీ ఇంకా ప్లేట్లో పెట్టేసుకుంటే తొందరగా అవుతుందండి మనకి. ఇలా మన ఇంట్లో నిమ్మకాయ ఒత్తేదైతే ఉంటుంది కదండి, దీనికి కొంచెం వెనకాల సైడ్ అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఇలా. అలాగే ఇంకా ఇక్కడ కూడా అప్లై చేసుకోవాలి. ముందర వెనకాల భాగం రెండు భాగాలు అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ఇలా ఉంటలు చేసుకున్నాం కదండి చపాతీ పిండి అయితే, ఈ ఉంట అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా నిదానంగా నొక్కేసుకోవాలి. ఎందుకంటే మనం ఇలా ఎందుకు పెడుతున్నామంటే ఇంకా మనం స్టఫింగ్ చేసుకోవడానికి ఈజీగా అవుతుందనేసి ఇలా చేస్తున్నానండి. చూడండి, ఇది కూడా చల్లారిపోయింది. ఇంకా చేతితో అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాను నేను. ఇంకా దీన్ని కొంచెం ఇలా ఉండలాగా చేసేసుకొని చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఇంకా ఇలా పెట్టేసుకుందామండి. ఇలా పెట్టేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా అయితే ఒత్తేసుకోవాలి. ఇలా మొత్తం మనకు కవర్ అవ్వాలి. ఇలా రెండు కలిసేటట్టు కలిపేసుకోవాలండి. చూడండి, ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మనం కర్రతో రుద్దకుండా ఈజీగా ఇలా చేసుకోవచ్చండి.
ఇంకా ఒక వేలుతో ఇలా నొక్కుకుంటూ ఇలా జాయింట్ చేసుకోవాలి చూడండి. ఇంకా ఇలా అన్నీ చేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఒక వేలుతో నొక్కుకుంటూ ఇలా చివరి దాకా రావాలి. ఇంకా అన్నీ ఇలా చేసుకోవాలండి. ఇంకా దీన్ని స్టీమ్ చేయడానికి ఇంకా చిల్లుల గిన్నె అయితే తీసుకున్నానండి. ఇంకా దీనికి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా స్టీమ్ చేస్తున్నాం కాబట్టి మనం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఇలా సైడ్లకు కూడా మొత్తం అప్లై చేసుకోవాలి. ఇంకా ఇక్కడ నీళ్ళకైతే పెట్టేసుకున్నానండి. నీళ్ళు కూడా మనకు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకున్నాం కదా, ఈ చిల్లుల గిన్నె పెట్టేసుకొని ఇంకా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వీటిని అయితే పెట్టేస్తున్నా. ఇంకా మనకు ఎన్ని వీలైతే అన్ని పడితే అన్నీ. ఇంకా ఇలా పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకొని 10 నిమిషాలు అయితే స్టీమ్ చేసుకోవాలి. ఇంకా 10 నిమిషాలు అయితే స్టీమ్ చేసుకున్నాం కదా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే ఇంకా ఇలా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నానండి. ఇంకా దీన్ని ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. మనకు ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి కాస్త పోపు దినుసులు, ఇంకా అవి కొంచెం చిటపటమన్నాక ఇంకా ఇలా స్టీమ్ చేసి పెట్టుకున్నాం కదండి, వీటిని అయితే వేసుకోవాలి. ఒక్క నిమిషం అలానే వదిలేద్దామండి, వెంటనే తిప్పకూడదు. ఇంకా ఇలా మనం కదిపేసుకోవాలండి, స్పూన్ పెట్టకుండా ఇంకా ఇలా కదుపుతూ ఉంటే ఇంకా అవి అన్నీ బాగా మనకు పోపు అయితే పడుతుంది. దానికి స్టీమ్ చేసుకున్న వాటికైతే పోపు పట్టేస్తుంది బాగా. ఇంకా మనం వీటిని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఒక నిమిషం పాటు, ఎక్కువ ఏం టైం అయితే పట్టదు మనకు.
చూడండి, ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత అయితే కొద్దిగా ఇందులోకి చాట్ మసాలా, చాట్ మసాలా లేని వాళ్ళు చిల్లీ పౌడర్ వేసుకోవచ్చండి. ఇంకా చివరిగా కొంచెం లైట్గా కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. ఈ కొత్తిమీర కూడా వేసేసుకొని ఇలా టాస్ చేసుకోవాలి. చూడండి, మనకు ఇవి రెడీ అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా రెడీ అయిపోయినాయి కదండి. ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ఆయిల్లో ఫ్రై కాకుండా ఇలా స్టీమ్ చేసుకొని ఒకే ఒక్క స్పూన్ ఆయిల్తో ఇలా చేసుకుంటే ఇంటిల్లి పాది కడుపు నిండా తినచ్చండి. చూడండి, మనకు లోపల కూడా బాగా స్టీమ్ అయింది. ఇంకా ఇప్పుడు దీన్ని టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తానండి మీకు. సాస్ అయితే పెట్టేసుకున్నాను కదండి. ఫస్ట్ ఉత్తదే తినేస్తా. ఇంకెప్పుడు సాస్తో అయితే టేస్ట్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుందండి. ఈ మసాలా కానీ పెసరపప్పుతో చేసుకున్నాం కదా, ఈ మసాలా కూడా అలాగే టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.